స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. కామేశ్వర దేవి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై నాలుగో తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో బుధుడు, వృషభంలో రవి, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, అలాగే మీనంలో శుక్రుడు, శని, రాహువు, చంద్రుడు మకర, కుంభ, మీన రాశుల్లో సంచారం. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈ వారం చాలా బాగుందని చెప్పచ్చు. ఎందుకంటే గురువు భాగ్యంలో, పంచమంలో రాహువు, ఆరింట శని, అష్టమ రవి, ఏకాదశంలో కేతువు. ఈ భాగ్య గురువు వల్ల కొన్ని శుభకార్యాలు చక్కగా నిర్వహిస్తారు. వ్యాపారం బాగుంటుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. బంధుమిత్రులు ఎవరైతే మిమ్మల్ని కాదని వెళ్ళిపోయారో మళ్ళీ వెనక్కి తిరిగి రావడం, మీ ఉన్నత స్థాయిని చూసి ఈర్ష్యపడడం, అలాగే మీకు రావాల్సిన ధనం ఏదైతే ఉందో మీకు రావడం, స్థిరాస్తులు కావచ్చు, చిరాస్తులు కావచ్చు, అలాగే వ్యాపారంలో రావాల్సిన ధనం చేతికి అందడం, వ్యాపార వృద్ధి బాగుండడం అనేది ఈ వారం నుంచి మొదలవుతుంది. అలాగే బంధువులతో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు మీకు ఎంతగానో మేలు చేస్తుంది. జీవిత భాగస్వామితో ఎటువంటి విభేదాలు లేకుండా చక్కగా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఎంతో ఉంది. ఎందుకంటే ఇటు కుటుంబ బాధ్యత, సంతానం, భాగస్వామి, వ్యాపారం, ఉద్యోగం, ఇన్ని రకాలుగా అన్నీ మీ మీద ఆధారపడి ఉంటారు కాబట్టి అవన్నింటినీ జాగ్రత్తగా పరిశీలించుకుని ముందుకెళ్ళడం అనేది చెప్పదగినది. వ్యాపార అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడతారు, క్లయింట్స్ పెరుగుతారు. అలాగే అనుకోని ప్రాజెక్టులు చేతికి రావడం, ఎంప్లాయీస్ని పెంచుకోవడం అనేది జరుగుతుంది. భూమి కానీ ఫ్లాట్ కానీ కొనుగోలు చేస్తారు. వాహన యోగం ఉంది. చక్కగా బంగారు ఆభరణాలు కొనే యోగ్యత కనిపిస్తుంది. పంచమంలో రాహు, షష్టంలో శని, శని అష్టకొరకులో బలంగా ఉన్నారు. చేసే పనిలోనూ కృషి లభిస్తుంది. అష్టంలో రవి, దయ ఏకాదశంలో కేతు. చిన్న చిన్న ఇబ్బందులున్నా కూడా అవి తొలగిపోతాయి. ఎవరు ఎన్ని చెప్పినా మీ ధోరణి మార్చుకోరు. మీకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకోవడం కోసం పట్టుదల ఎక్కువగా ఉంటుంది. అయితే ఆ పట్టుదల రెండు నిమిషాలే ఉంటుంది. ఇవాళ చేద్దాం అనుకుంటారు, చేసేద్దాం అనుకుంటారు, మళ్ళీ పక్కన పెట్టేసి ఇంకో దాని మీద కాన్సన్ట్రేషన్ అవుతుంది. ఇటువంటి డీవియేషన్స్ లేకుండా చూసుకోవాలి.
మీ ఆలోచనలు విధానం చాలా బాగుంటుంది. కానీ చేసే విధానం, ఒక పని చేస్తున్నామంటే హండ్రెడ్ పర్సెంట్ దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టుకోవాలి. ఇంకోళ్ళు ఏదో చెప్పారని చెప్పేసి, లేదా వ్యాపారం కావచ్చు, ఉద్యోగంలో ప్రాజెక్ట్ కావచ్చు, లేదా ఉద్యోగ మార్పు, ఎవరు ఎన్ని చెప్పినా సరే మీ ధోరణి మార్చుకోకుండా కాన్స్టెంట్గా స్టిక్గా ఉన్నంత వరకు ఎవరు మిమ్మల్ని ఏమీ చేయలేరు. రాజకీయంలో కూడా రాజకీయ నాయకులకు మంచి ఆదరణ లభిస్తుంది, పేరు పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. ఎప్పుడూ మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే వాళ్ళు కూడా మిమ్మల్ని సహృదయంగా బాగా పిలవడం కావచ్చు, దగ్గర రావచ్చు. అలాంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కాబట్టి తులారాశి వారికి మంచి కాలం నడుస్తుందని చెప్పవచ్చు. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. అయితే విద్యా విషయం పరంగా స్ట్రెస్కి ఎక్కువ గురి కాకుండా చూసుకోవాలి. స్థానబలం ఎక్కువగా ఉన్నప్పటికీ పరీక్షల్లో సరిగా రాయలేకపోవడం లేదా పరీక్షా సమయంలో మర్చిపోవడం అనేది జరుగుతుంది. ఇటువంటి విషయ వ్యవహారాలకి కాస్త ఏకాగ్రత చాలా ముఖ్యం. గురు స్తోత్రం ఎంత పఠించినట్లయితే అంత బాగుంటుంది. ఈ రాహుకేతు మారడం వల్ల కొంతవరకు ఇబ్బందికరంగా ఉండే అవకాశం కూడా లేకపోలేదు. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాలు చేయడం, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. అలాగే విదేశాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు, ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ల సంబంధించిన వ్యాపారాలు చక్కగా ఉంటుంది. ట్రావెల్ ఏజెన్సీ వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. సినీ పరిశ్రమకి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరింట శని శుక్రులు, అష్టమ రాహు, భాగ్యంలో గురువు. ఈ భాగ్యాధిపతి అయిన గురువు తులారాశిని చూడడం, రాశి నుంచి పంచమ రాహుని చూడడం వల్ల కొంత మంచి అవకాశాలు వీళ్ళకి కలిసి వస్తాయి. అయితే వచ్చిన అవకాశాలని సద్వినియోగపరచుకోవడం అనేది వారి మీదే డిపెండ్ అయి ఉంటుంది. ఏదైనా పరమేశ్వరుడు ఇవ్వగలడు, ఆయన ఒక ఆశీర్వచనం ముందుకు వెళ్ళమని. నడవాల్సిన బాధ్యత మీది ఉంటుంది. అది ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది సొంతంగా మీరు నిర్ణయాలు తీసుకుని ఉండడం వల్ల ఎక్కువగా లాభిస్తారు. అలాగే ఫ్రెండ్స్ని ఎక్కువగా నమ్మడం, వాళ్ళు చెప్పిందే వినడం అనేది కూడా పక్కన పెట్టాలి. కొంతమంది ఫ్రెండ్స్ బాగుంటారు, కొంతమంది మిమ్మల్ని చక్కగా చదువుకోకుండా పక్కన ఫెయిల్ అయ్యే విధంగా కూడా చూస్తుంటారు. అటువంటి విషయాల్లో జాగ్రత్త వహించండి. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చక్కగా ఉందని చెప్పొచ్చు. వ్యాపారాన్ని విస్తరింపజేయడానికి చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారం అభివృద్ధి బాగుంటుంది. లాయర్లకి, సినీ ఫీల్డ్లో ఉన్నవారికి, కాస్మెటిక్స్ ఉన్నవారికి, డాక్టర్స్కి, డెంటిస్టులకి, చార్టెడ్ అకౌంట్స్కి, అలాగే పోలీస్ రంగాల్లో ఉన్నవారికి ఈ వారం చక్కగా ఉందని చెప్పచ్చు. పోలీస్ రంగంలో ఉన్న వారికి మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఏది ఏమైనా సరే గురుగ్రహ అనుగ్రహం వల్ల వీళ్ళకి చక్కగా ఈ వారం బాగుందని చెప్పాలి. గురుగ్రహ అనుగ్రహం వల్ల వీరికి ఈ వారం చక్కగా ఉందని చెప్పాలి.
డబ్బు విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఖర్చు పెట్టేటప్పుడు డబ్బు విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఖర్చు పెట్టేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. అతిగా ఖర్చు పెట్టుకోవడం, అలాగే ఎవరు పడితే వారికి డబ్బులు ఇవ్వడం అనేది మానుకోవాలి. ఎక్కువగా సేవింగ్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చి ముందుకు వెళ్ళాలని చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఐదు, కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అలాగే ఈ రాశివారు ఈ రాహుకేతువ సంచారం వల్ల కొంత ప్రభావం ఈ రాశి మీద ఉంటుంది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన.